విశాఖపట్నం ప్రజలు ఎలాంటి వ్యక్తులను కోరుకుంటున్నారు, ఎలాంటి పార్టీని కోరుకుంటున్నారు, ఎలాంటి అభ్యర్థులను కోరుకుంటున్నారు అనేది ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ విజయమ్మ ఎన్నికల ద్వారానే ఈ ప్రజలు స్పష్టంగా చెప్పారు. అది అయిపోయింది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు. సరే, ఆయన రకరకాల పాదయాత్రలు చేశాడు, లేకపోతే ఇంకోటి చేశాడు. చేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అన్నారు, లేకపోతే ఏదో చేస్తానని చెప్పి ప్రజలకి ఒక ఆశ కల్పించి మొన్న ఎన్నికలకు వెళ్తే ఎన్నికల్లో ప్రజలు నమ్మారు. నిజంగా ఈయన ఏమన్నా చేస్తాడేమో, ఒక్క ఛాన్స్ అంటున్నాడు కదా చూద్దామని చెప్పని ఒక ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఎప్పుడూ లేనటువంటి ఒక ఘన విజయం వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు, అలాగే fifty percent vote bank Y S R పార్టీకి ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కూడా విశాఖ ప్రజలు చాలా చాలా తెలియగలవాళ్ళు. విశాఖ ప్రజలు ఎటువంటి వాళ్ళు కోరుకుంటారో మొన్న ఎన్నికల్లో కూడా స్పష్టంగా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ ప్రభంజనం వీచినా కూడా ఇక్కడ నాలుగు దిక్కులు, నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్, నాలుగు దిక్కుల్లో కూడా ఈ వైఎస్ఆర్ పార్టీకి స్థానం లేదు అని ఒక స్పష్టంగా ఒక తీర్పిచ్చి ఇక్కడ నాలుగు సీట్లు కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఘోరంగా ఓడించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించి విశాఖ అంటే ఏంటో ఈ రాష్ట్రం మొత్తం తెలిసే విధంగా ఆ రోజు ఒక రిజల్ట్స్ ఇచ్చారు. అంటే ఇంత స్పష్టంగా ప్రజలు నీకు తీర్పిస్తా ఉన్నారు. విశాఖపట్నం ప్రజలు జగన్మోహన్ రెడ్డి నీ మాటలు నమ్మము, నీకు ఇక్కడ స్థానం లేదు అని మీ అమ్మగారు నిలబడేటప్పుడు ఒకసారి రుజువు చేశారు. మళ్ళీ మొన్న జనరల్ ఎలక్షన్స్లో మీ నలుగురు అభ్యర్థులను కూడా ఇక్కడ ఓడించి రుజువు చేశారు. మళ్ళీ లేటెస్ట్గా మొన్నే మీరు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏదైతే ఎన్నికలు జరిగాయో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిరంజీవి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చివరి నిమిషంలో పెట్టినా కూడా మరి చిరంజీవి గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించి వైఎస్ఆర్ పార్టీకి విశాఖపట్నంలో స్థానం లేదు, నిన్ను విశాఖపట్నం ప్రజలు నమ్మరు అని ఒక స్పష్టంగా తీర్పిచ్చిన విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్నికల్లో వాళ్ళు చెప్పారు, ఇది ఒక రెఫరెండంగా తీసుకుంటామని కూడా చెప్పారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ఏదైతే ఉందో మేము ఇది వైఎస్ఆర్ పరిపాలన పార్టీ ఏ విధంగా చేసింది దానికి ఒక రెఫరెండంగా తీసుకుంటామని చెప్పారు. ఒక పక్క మినిస్టర్లు థ్రెటన్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు, ఓటర్స్ లిస్టులో అక్రమాలు చేశారు. చివరికి మీరు కానీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి గ్రాడ్యుయేట్ కౌన్సిల్లో వేయకపోతే పథకాలు అందకుండా చేస్తామని చెప్పారు. ఎన్ని మీరు ప్రయత్నాలు చేసినా కూడా చిరంజీవి గారు భారీ మెజార్టీతో గెలిచి విశాఖపట్నం కాదు ఈ రాష్ట్రం మొత్తం కూడా మేధావర్గం ఏ విధంగా ఆలోచిస్తుందో ప్రజలకి ఒక స్పష్టంగా తీర్పిచ్చారు. మరి ఈ విధంగా ఇవన్నీ జరుగుతూ ఉంటే మరి మీరు ఒక పక్క విశాఖపట్నాన్ని ఏదో లక్షా ఐదు వేల కోట్లతోటి డెవలప్మెంట్ చేస్తాం, లేకపోతే ఇన్ని మాకు ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్తా ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. మరి చూసాం, మీరు గతంలో ఒక బస్ షెల్టర్ కట్టారు ఇక్కడ.
బస్ షెల్టర్, బస్ షెల్టర్ అంటే మీకు తెలుసు అది ఏమాత్రం సైజు ఉంటుంది, ఎంత కాస్ట్లో ఉంటుంది, ఎలా ఉంటుందో. అటువంటి బస్ షెల్టర్ కడితే అది పూర్తిగా వినియోగంలో రాకముందే ఆ బస్ షెల్టర్ కూలిపోయిన విషయం మనం చూసాం. మీడియాలో కూడా అన్ని చోట్ల ప్రముఖంగా వచ్చింది. అదైపోయిన తర్వాత రీసెంట్గా మొన్నే మనం చూసాం, బీచ్లో ఏదో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పని కడితే అందరం కూడా చాలా సంతోషపడ్డాం, ఓహో విశాఖపట్నంలో కొత్త ఏదో కట్టారని చెప్పని. అది మూడు నాలుగు ముచ్చట కాదు, ఒక్కరోజుతోటే ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జి కట్ అయిపోతే మళ్ళీ దాన్ని మూసేసి ఇది చేశారు. మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఈ ఐదేళ్లలో విశాఖపట్నానికి వీళ్ళు చేసిన ఘనకార్యాలు ఏంటి, ఏమేమి చేశారో ఒక్కసారి మొత్తం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మామూలుగా ఒక్క ఇన్స్టిట్యూట్ లేదు, లేకపోతే ఒక పెద్ద నిర్మాణం లేదు, లేకపోతే ఇంకొక పెద్ద ఇన్స్టిట్యూట్ లేదు, లేకపోతే ఇంకేదైనా ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటే ఏమీ లేవు. వీళ్ళు విశాఖపట్నానికి ఐదేళ్లలో కొత్తగా తెచ్చినవి ఏంటంటే ఒక పదిహేడు హెలీప్యాడ్లు కొత్తగా తెచ్చారు విశాఖపట్నానికి. ఇది రికార్డు. ఎందుకంటే గతంలో ఎవరైనా ముఖ్యమంత్రులు వచ్చేటప్పుడు వాళ్ళు దిగటాని కోసం ఏదైనా డిస్టెన్స్ ఉండాలన్నప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హెలికాప్టర్లు వెళ్తారు కాబట్టి అక్కడ హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతాయి. కానీ ఈ ముఖ్యమంత్రి గారు కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నా సరే దానికి రోడ్డు మార్గాన్ని వెళ్ళరు. ఎందుకంటే రోడ్డు మార్గాన్ని వెళ్ళాలంటే ఆయనకి మళ్ళీ రకరకాల ఆలోచనలు, పరదాలు కట్టాలి, మళ్ళీ లేదు ఉన్న చెట్లు నరికేయాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి. బదులు హెలికాప్టర్లు వెళ్దామని చెప్పని నాలుగు కిలోమీటర్లైనా ఐదు కిలోమీటర్లైనా హెలికాప్టర్ మార్గం కూడా ఎంచుకుంటున్నారు. కాబట్టి విశాఖపట్నంలో నువ్వు ఎక్కడ చూసుకున్నా సరే ఎయిర్పోర్ట్ నుంచి ఒక రాయి వేస్తే ఖచ్చితంగా పోయి ఏదో ఒక హెలిప్యాడ్ ఏర్పడుతుంది. అటువంటి విధంగా హెలిప్యాడ్లు పదిహేడు హెలిప్యాడ్లు కొత్తగా కట్టారు. మరి ఎందుకు ఈ పరదాల మాటన వెళ్ళేది అని అంటే ఆయన సిగ్గుతో పరదాల దాంట్లో దాక్కుంటున్నారా, ప్రజలకు ముఖం చూపించలేక నేను ఎన్నెన్నో కబుర్లు చెప్పాను, ఏయో హామీలు ఇచ్చాను, ఏదేదో మాట తప్పను మడం తిప్పనన్నాను, కానీ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. చెప్పిన ఏ ఒక్క హామీ అమలు చేయలేకపోయాను. మద్యపాన నిషేధం చెప్పి ఓట్లు అడుగుతానన్నాను, చేయలేకపోయాను. లేకపోతే ఇట్లా ప్రతి దాంట్లో కూడా నేను ఫెయిల్ అయ్యాను. విశాఖపట్నానికి ప్రత్యేక రైల్వే జోన్ తెస్తాను అని తేలేకపోయాను, లేకపోతే ఒక హోదా తెస్తాను అని తేలేకపోయాం, ఒక మెట్రో వస్తుందని రాలేకపోయింది. ఇట్లా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేకపోయాను. ప్రజలకు ఎలా ముఖం చూపించాలని సిగ్గుతో ఆ పరదాల మాట వెళ్తా ఉన్నాడా, లేదు ఏమన్నా ప్రజలు ఏమన్నా ఆగ్రహంతో ఏదైనా చేస్తారంటే భయంతో పరదాల మాట వెళ్తున్నారో కూడా తెలియని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.